గౌరవ పార్లమెంట్ సభ్యులు మన ప్రియతమ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఇంతమంది అభిమానులు చాలామంది ఇక్కడ విచ్చేసి విపిఆర్ కళ్యాణ మండపంలో రక్తదాన శిబిరంలో పాల్గొనడం చాలా సంతోషించదగిన విషయం. ముందుగా పెద్దలు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మనందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడు వారికి ఎల్లవేళ మంచి ఆరోగ్యం, మంచి పేరు తీసుకురావాలని, ప్రజలకి సేవ చేయడంలో ఇంకా ఇంకా మంచి శక్తిని వారికి భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ రక్తదానంలో ఈరోజు ముందుగా కళ్యాణ్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి గారు పాల్గొని వీళ్ళంతా కూడా బ్లడ్ డొనేట్ చేయడం అనేది ఒక గొప్ప మహత్కార్యము. రక్తదానం మించిన దానం ఇంకోటేం లేదు. కాబట్టి వారందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఇందులో పాల్గొంటున్న సంస్థలు రెడ్ క్రాస్ కానివ్వండి, నోవా బ్లడ్ బ్యాంక్ కానివ్వండి, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కానివ్వండి, నారాయణ హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు కానివ్వండి, వాళ్ళ టెక్నీషియన్స్ కానివ్వండి, బ్లడ్ ఇచ్చే వాళ్ళు పిల్లలు కానివ్వండి, పెద్దలు కానీ అందరూ కానీ దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అందరికీ పండుగ దినం. మా నెల్లూరు ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినాన్ని ఈరోజు అంగరంగ వైభవంగా ఇక్కడ జరుపుకోవడం జరుగుతూ ఉంది. జిల్లా చరిత్రలోనే లేని విధంగా ఈరోజు మెగా బ్లడ్ క్యాంప్ని ఇక్కడ విపిఆర్ కన్వెన్షన్లో నిర్వహించడం జరుగుతుంది. దాదాపు 2200 నుంచి 2500 మంది ఈరోజు రక్తం ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. దీనికి ఒకటే ఒక కారణం, విపిఆర్ గారి సేవ. విపిఆర్ గారు అనేక రంగాల్లో చేస్తున్న సేవా కార్యక్రమాలే ఈ రోజు ఈ కార్యక్రమం ఇంతటి ఘన విజయం చేకూర్చడానికి కారణం అని చెప్పి తెలియజేసుకుంటూ, మా విపిఆర్ గారు చేసే ప్రతి కార్యక్రమంలో ఆయనకి వెన్నుదన్నుగా ఉన్న మా కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి మరియు మా ఇంకొకసారి మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
నా పేరు Ponniboina Chenchukishore, Nellore parliament Telugu Desam party organise secretary, Kovur నియోజకవర్గం, ఇందుకూరుపేట మండలం. ఈరోజు మా ప్రియతమ నాయకులు, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, విద్యాదాత, అదేవిధంగా మంచినీళ్ళు అందించే వ్యక్తిగా, అదేవిధంగా అది ఆరోగ్యపరంగా అయితేమి ప్రతి ఒక్క దాంట్లో కూడా ముందుండి ఈ యొక్క నియోజకవర్గానికి కాకుండా పార్లమెంట్ పరిధిలో అన్ని నియోజకవర్గాలకు సేవ చేస్తున్నటువంటి మనసున్న మహారాజు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జన్మదిన పురస్కరించుకొని ఒక్క పిలిపిస్తే ఈరోజు దాదాపు 3000 మంది రక్తం ఇచ్చారంటే, స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చారంటే వారి మీద ఉన్న అభిమానం ఏ పార్టీతో కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు వారు ఈ యొక్క జిల్లాకి ఒక వరం లాంటి వ్యక్తి. ఈ రోజు అటువంటి వ్యక్తులు అరుదుగా ఉంటారు, వేల కోట్లు ఉంటారు, ఎంతో మంది ఉంటారు. కానీ ప్రజలకు సేవ చేసే వాళ్ళు మొత్తానికి నూటికో కోటికో ఒకరు ఉంటారు. అటువంటి వ్యక్తుల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒకరు. అదేవిధంగా వారి సతీమణి మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు అండదండలు, వారి సలహాలు సూచనల మేరకు వారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, ఈ యొక్క నెల్లూరు జిల్లాలో దాదాపు 500 వాటర్ ప్లాంట్లు నిర్మించిన ఘనత, దాదాపు 2-3 వేల ట్రైసైకిల్స్ ఈ యొక్క పార్లమెంట్ పరిధిలో ఇచ్చిన ఘనత, అదేవిధంగా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు ఎక్కడా కూడా చేయని విధంగా ఉచితంగా చేసిన వ్యక్తిగా ఈ యొక్క విపిఆర్ ఈ యొక్క ట్రస్ట్ కి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రక్తదాన శిబిరానికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా పేరు పేరుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటూ మరొకసారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.